కళ్యాణ వైభోగం, కళ్యాణ వైభోగం, కళ్ళార చూడరే అమ్మా భగవాన్ కళ్యాణం. కళ్యాణ వైభోగం, కళ్యాణ వైభోగం, కళ్ళార చూడరే అమ్మా భగవాన్ కళ్యాణం. కళ్యాణం కళ్యాణం మన అమ్మా భగవాన్ కళ్యాణం. కమనీయం రమణీయం ఇది అద్వితీయ వైభోగం. పట్టు పంచెను దాల్చి ఠీవైన నడకతో అమ్మ వైపు చూసినాడు భగవానే.
ఆ చూపు విసురుకి సిగ్గుల మొగ్గయ్యి కందెను సుకుమారి పద్మమ్మ.
రెండు కళ్ళు చాలవట చూస్తుంటే కన్నుల పంట, చూడచక్కనిదంట భగవతి భగవాన్ జంట. రెండు కళ్ళు చాలవట చూస్తుంటే కన్నుల పంట, చూడచక్కనిదంట భగవతి భగవాన్ జంట.
కళ్యాణం కళ్యాణం మన అమ్మ భగవాన్ కళ్యాణం, కమనీయం రమణీయం ఇది అద్వితీయ వైభోగం.
కళ్యాణ వైభోగం, కళ్యాణ వైభోగం, కళ్ళార చూడరే అమ్మా భగవాన్ కళ్యాణం. ఆదిదేవుడై భగవాన్ భగవతి అమ్మతో కళ్యాణ భగవానుగా నిలిచాడే.
ఆది పరాశక్తి సుందర భగవానుతో వరాల తల్లిగా కొలువుందే.
లోక కళ్యాణార్థం అవతారమూర్తులుగా దివ్యమంగళ దర్శన వైభవమే వైభవం.
లోక కళ్యాణార్థం అవతారమూర్తులుగా దివ్యమంగళ దర్శన వైభవమే వైభవం.
కళ్యాణం కళ్యాణం మన అమ్మ భగవాన్ కళ్యాణం కమనీయం రమణీయం ఇది అద్వితీయ వైభోగం.
కళ్యాణ వైభోగం కళ్యాణ వైభోగం కళ్ళార చూడరే అమ్మా భగవాన్ కళ్యాణం. కళ్యాణ వైభోగం కళ్యాణ వైభోగం కళ్ళార చూడరే అమ్మా భగవాన్ కళ్యాణం. కళ్యాణం కళ్యాణం మన అమ్మా భగవాన్ కళ్యాణం కమనీయం రమణీయం ఇది అద్వితీయ వైభోగం. కళ్యాణం కళ్యాణం మన అమ్మా భగవాన్ కళ్యాణం కమనీయం రమణీయం ఇది అద్వితీయ వైభోగం.
స్వస్తి శివం కర్మాస్తు కర్మ సముద్రస్తు పుత్ర సముద్రస్తు వేద సముద్రస్తు శాస్త్ర సముద్రస్తు గృహే ధనధాన్య సమృద్ధిరస్తు.
అమ్మ దీవెన పరమానందం, అమ్మ దీవెన పరమానందం అమ్మేనండి, అమ్మకు సాటిగా అమ్మేనండి. వరాలకించే దయగల తల్లి, వరాల తల్లికి సరిలేరండి, వరాల తల్లికి వరము నీదన కాపాడునుగా.
శ్రీ భగవతే నమః. ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ నమః. ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతే నమః. శ్రీ భగవతి సమేతలకి ఆయురారోగ్య ప్రదాత శ్రీ భగవతి భగవానికి, ఐశ్వర్య ప్రదాత శ్రీ భగవతి భగవానికి, రక్షా కవచ ప్రదాత శ్రీ భగవతి భగవానికి, ఆనంద ప్రదాత శ్రీ భగవతి భగవానికి, కళ్యాణ ప్రదాత శ్రీ భగవతి భగవాన్, కళ్యాణ ప్రదాత శ్రీ భగవతి భగవానికి, కళ్యాణ ప్రదాత శ్రీ భగవతి భగవానికి, ఉద్యోగ ప్రదాత శ్రీ భగవతి భగవానికి,
జీవన్ముక్తి ప్రదాత
జ్యోతి భగవతి భగవాన్ కి.
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అధ పరమ పవిత్ర యజ్ఞోపవిత ధారణం కరిష్యే. యజ్ఞోపవిత దేవతాయ నమః. మధుపర్క ప్రాశనం కరిష్యే. ఓం రాష్ట్రపతిస్యాచార్య సంధీమాతద్యోజో అస్మిన్ కులే యశోద యశోద బ్రహ్మణ దీప్తిరసి తమ్మా ప్రియం ప్రజానాం.
ఓ okay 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 Bengaluru right.
వచ్చేసాడు, ఇందాకే వచ్చేసాడు.
అట్లా కాదు, పట్టుకోమనంతే. అట్లా పట్టు. బ్రహ్మ ఓం అధానంత వీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య పరంచశక్త్యా భ్రియమాణస్య అనంత ఆవృత అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకస్య హరితలే భువ సువః పృథు మాంధాతృ యయాతి మరుతు దిలీప భరత అంబరీష శశిబిందు భగీరథ పరశురామ ఇది షోడశ మహారాజానాం హరిచంద్రాగ్ర చక్రవర్తులు మేఘధ్వనినాం అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వర.
నేనే నీ ప్రాణమా మరి నీవే నా దైవమా, నేనే నీ ప్రాణమా, మరి నీవే నా దైవమా. చందమామ చందమామ రావయ్యా, నన్ను ఎత్తుకొని ముద్దులాడుకోవయ్యా. చందమామ చందమామ రావయ్యా, నన్ను ఎత్తుకొని ముద్దులాడుకోవయ్యా. నేనే నీ ప్రాణమా, మరి నీవే నా దైవమా. నేనే నీ ప్రాణమా, మరి నీవే నా దైవమా.
మంత్రపుష్పం భవే భవేనాతి భవే భవస్వమా భవోద్భవాయ నమః. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కాలమిక త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన నమస్కార సమర్పయామి. అక్కడ పూలు అక్షతలు వేయండి. ఇక్కడ కలశాల దగ్గర పూలు అక్షతలు వేయండి. మహాకాళి మహాలక్ష్మి కాండా ప్రరోహంతి పరుష పరుష పరి ఏవారం దూర్వపతన శతేన ప్రతనోచి సహస్రేణ.
హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం మమ అన్యోన్య సహాయకృత అన్యోన్య సంకల్పిత లోక కళ్యాణార్థం పరమ పవిత్ర మాంగళ్య ధారణం కరిష్యే. మమ సకల స్త్రీణాం దీర్ఘ సుమంగళి మమ గృహే శీఘ్రమేవ శుభకార్య నిర్వహణ సిద్ధ్యర్థం శ్రీ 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 కల్కి భగవాన్ పద్మావతి కళ్యాణ మహోత్సవ సంగత్వేన మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాత్మక మంగళగౌరి దేవత ప్రీత్యర్థం మాంగళ్య ధారణం కరిష్యే.
యో, ప్రతి దానికంటే పిలువు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.